దేవుని పరిశుద్ధ గ్రంథము నుండి యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఆరో వచనం చదువుకుందాం. కుమారుడు మిమ్మును స్వతంత్రులనుగా చేసిన ఎడల మీరు నిజముగా స్వతంత్రులై ఉందురు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. ఆమేన్.
ప్రార్థించుకుందాం. ఈ సమయములో ప్రభు సన్నిధిలో మనమందరము మోకరిస్తూ ప్రార్థిస్తూ ప్రభువును స్తుతిస్తూ కొనియాడుతూ ఆయన ఇచ్చే ఉన్నతమైన తన దయ, ఉన్నతమైన తన కృపను, తన సన్నిధిని ఈ సమయములో మనము పొందుకుందాం. అందరూ ప్రార్థిస్తూ ఉండగా ప్రార్థన మన మధ్యలో ఉన్న ఆనందరాజు గారు మన ప్రార్థన నడిపిస్తారు.
అందరి తలలు వంచి కళ్ళు మూసుకున్నట్టు ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు గొప్ప తండ్రి, నీ ఘనమైన పాదాలకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాం ప్రభా. అవును తండ్రి, గత వారమంతయు కాచి కాపాడి నీ సజీవ లెక్కలు మమ్మల్ని ఉంచావు ప్రభా. ఈరోజు ఆరాధన దినమంతటిలో కూడా నీవే తోడు నీడగా ఉండి పగలు సో ఎంతో సంతోషంగా జరిపించావు ప్రభా. ఈ రాత్రి వేళ సమయంలో నీవే ముందుగా నడిపించమని అడుగుతున్నాం ప్రభా. నీవే తోడు నీడగా ఉండి అవును తండ్రి, ఇక్కడ వచ్చిన ప్రతి బిడ్డను కూడా నీవే దీవించి ఆశీర్వదించమని అడుగుతున్నాం ప్రభా. అవును తండ్రి, నీ ఆలయాలకు రాలేక ఎందరో వెనకబడి ఉన్నారు ప్రభా. వారందరినీ కూడా రప్పించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేస్తామని అడుగుతున్నాము తండ్రి. అయ్యగారు చెప్పే వాక్యం అంతటిలో కూడా నీవే తోడు నీడగా ఉండి ముందుకు నడిపిస్తామని అడుగుతున్నాం ప్రభా. ఆ వాక్యము విని మా హృదయాల్లో భద్రపరుచుకొని ఆ వాక్యానుసారంగా జీవించే భాగ్యాన్ని ఇక్కడ వచ్చిన ప్రతి బిడ్డకు కూడా నీవే దయచేయమని యేసు దివ్యమైన నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడలారా, ఈ సమయములో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం విందాం. మన మధ్యలో ఉన్న స్థానిక పాస్టమ్మ గారు రెండేపి ఉదయ జ్యోతి గారు కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని వినిపిస్తారు. ప్రతి ఒక్కరు విని విశ్వసిస్తూ దేవుడిచ్చే గొప్ప దీవెనలు మేలులు పొందుకోవాలని ప్రభు నామమును తెలియజేస్తూ ఉన్నాం. ఈ సమయాన్ని మన మధ్యలో స్థానిక పాస్టమ్మ గారు రెవరెండ్ ఏపీ ఉదయజ్యోతి గారు ఈ సమయంలో వాక్యం అందిస్తారు. వారికి సమయాన్ని అప్పగిస్తూ ఉన్నాం.
ఈ యొక్క రాత్రికాలపు ఆరాధనా కార్యక్రమంకు ఏర్పాటు చేయబడినటువంటి లేఖన భాగాన్ని మనం చదువుకున్నాం. మన టాపిక్ ఏమిటంటే దేవుని యొద్ద ఏమి దొరుకును అనే అంశం మీద కొద్ది నిమిషాలు మాత్రమే దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. దేవుని యొద్ద ఏమి దొరుకును అనే అంశం మీద కొద్ది నిమిషాలు మాత్రమే దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించుకుందామండి. అందుకోసమే చదువుకున్న లేఖనములలో మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఆరో వచనాన్ని ఒక్కసారి చదవండి. కుమారులు మిమ్మును స్వతంత్రులుగా చేసిన ఎడల మీరు నిజముగా స్వతంత్రులై ఉందురు. చాలండి. ఈ దినము ప్రత్యేకత మనం మధ్యాహ్న కాల వేళలోనే తెలుసుకున్నాం. ఏంటండి ఈ దినం ప్రత్యేకత? గణతంత్ర దినోత్సవం. నిజంగా ఈ గణతంత్ర దినోత్సవం రావడానికి ఎందరో వీరుల త్యాగఫలం ఉందండి. నిజంగా మనము వారందరినీ జ్ఞాపకము చేసుకోకపోయినా ఇందును బట్టి మనము గర్వించదగిన విషయము ఉందనేది కూడా జ్ఞాపకము చేసుకునే వారిగా ఉండాలి. నిజంగా మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే దేవుని యొద్ద ఏమి దొరుకుతూ ఉంది అంటే స్వతంత్రత దొరుకుతుందండి. నిజంగా దేవుని యొద్ద దొరికిన స్వతంత్రత ఎక్కడా కూడా దొరకదు అనేది జ్ఞాపకము చేసుకునే వారిగా ఉండాలి. అందుకోసమే చదువుబడిన లేఖనములలో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే కుమారుడు మిమ్ములను స్వతంత్రులుగా చేసిన ఎడల మీరు నిజముగా స్వతంత్రులై ఉందురు. దేవుడు మనలను స్వతంత్రులుగా చేసిన ఎడల మనము నిజముగా స్వతంత్రులముగా ఉంటామంట. నిజంగా మనకు స్వతంత్రత వచ్చి మరి ఎన్ని సంవత్సరాలు అవుతుందండి? డెబ్బై ఆరు సంవత్సరాలు అవుతుంది. కానీ కుటుంబంలో స్వతంత్రత లేదు, సమాజంలో స్వతంత్రత లేదు, ఎక్కడా కూడా స్వతంత్రత లేని జీవితంలోనే జీవిస్తూ ఉంటున్నాం. కానీ దేవుని యొద్ద మాత్రము దేవుని కుమారులుగా ఉంటే దేవుడు మనల్ని నిజముగా స్వతంత్రులుగా చేస్తాడు అనేది జ్ఞాపకం చేసుకునే వారిగా ఉండాలి. దేవుని యొద్ద ఏమి దొరుకుతూ ఉంది అంటే స్వతంత్రత దొరుకుతుందండి. నిజంగా ఇంట్లో కూడా స్వతంత్రత దొరకదండి. దొరుకుతుందా? దేవుని సన్నిధానంలో ప్రార్థించినట్లు, దేవుని సన్నిధానంలో మాట్లాడినట్లు ఇంట్లో మాట్లాడతారండి? దేవుని సన్నిధానంలో వాక్యం చదివినట్లు ఇంట్లో చదువుతారా? సమయం లేదు.
ఆ పని ఈ పని, భార్య పిల్లగాన్ని ఎత్తుకోమంది, భర్త ఆ పని చెప్పాడు ఈ పని చెప్పాడు అని సాకులు. కానీ ఎక్కడ నీకు స్వతంత్రత? దేవుని యొద్ద మాత్రమే నీకు నాకు స్వతంత్రత అండి. నిజంగా దేవుడు అందుకోసం ఇక్కడ మనము జ్ఞాపకము చేసుకున్నట్లయితే, కుమారుడు మిమ్మును స్వతంత్రులుగా చేసిన యెడల మీరు నిజముగా స్వతంత్రులయ్యుందురు. దేవుడు మనల్ని స్వతంత్రులుగా చేస్తే నిజముగా మనము స్వతంత్రులముగా జీవిస్తాము అనేది జ్ఞాపకము చేసుకునే వారిగా ఉండాలి. నిజంగా దేవుని కుమారుడివే, దేవుని కుమార్తెవే, స్వతంత్రత ఉందండి నీకు? లేదా? ఉంది అండి. ఎట్లా లేదు అంటాం? నిజంగా దేవుని సన్నిధానం ఎవరు నీకు మాట్లాడని చెప్పరు, కానీ నువ్వు దేవునితో మాట్లాడుతున్నావా లేదా? స్వతంత్రంగా దేవునికి ప్రార్థిస్తున్నావా లేదా? దేవుణ్ణి ఆరాధిస్తున్నావా లేదా? కానీ ఇంట్లో వాళ్ళు చెప్తేనే చేయాలి, అవునా? సమాజంలో వాళ్ళు చెప్తేనే చేయాలి. కానీ దేవుని సన్నిధానంలో దొరికిన స్వతంత్రత, దేవుని యొద్ద దొరికిన స్వతంత్రత ఎక్కడా కూడా మనకు దొరకదండి. నిజంగా మనం స్వతంత్రత వచ్చింది అనుకుంటున్నాం, కానీ లోకంలో ఎక్కడ మనకు స్వతంత్రత లేదండి. దేవుని యొద్ద మాత్రమే మనకు స్వతంత్రత దొరుకుతూ ఉంది అనేది జ్ఞాపకము చేసుకునే వారిగా ఉండాలి. అందుకోసమే మనము జ్ఞాపకము చేసుకున్నట్లయితే కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మూడో అధ్యాయము పదిహేడవ వచనాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందామండి. కొరింథీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయ రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదిహేడవ వచనము. ఆ ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వతంత్రత ఉండును. చాలండి. ఎక్కడ స్వతంత్రత ఉంటుందంట? ప్రభువే ఆత్మ. ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వతంత్రత ఉంటుందంట. నిజంగా దేవుని ఆత్మ మనలో ఉందా లేదా అండి? మనం అనుకుంటున్నాం స్వతంత్రత వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు, కానీ నాకు ఎక్కడా స్వతంత్రత లేదండి. ప్రభు ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడే స్వతంత్రత అండి. నిజంగా నీలో ప్రభు ఆత్మ ఉంది, కానీ నువ్వు ఆత్మను వినియోగించుకోవడం లేదండి. ఉందా లేదా? దేవుడు మనకు ఆత్మను ఊదాడండి. మనల్ని మట్టితో తయారు చేసి నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ అయినట్టు మనం చూస్తున్నాం. నిజంగా దేవుని ఆత్మ, అందుకోసమే అక్కడ మనం ప్రభువే ఆత్మ, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వతంత్రత ఉండును అని లేఖనములలోనే మనం చూస్తున్నాం. నిజంగా దేవుని ఆత్మ ఎక్కడ ఉంటే అక్కడ మనకు స్వతంత్రత దొరుకును అని లేఖనములలోనే మనం చూస్తూ ఉంటున్నాం. నిజంగా ప్రభు యొక్క ప్రభువే ఆత్మ గనక అందుకోసమే ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను. అందుకోసమే దేవుడు అంటున్నాడు, నేనే మార్గమును, నేనే జీవమును, నేనే సత్యమును, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు చేరడు అని లేఖనములలోనే మనం చూస్తూ ఉంటున్నాం. నిజంగా నువ్వు తండ్రి యొద్దకు వచ్చినట్లయితే తండ్రి నీకేమిస్తూ ఉన్నాడు? స్వతంత్రతనిస్తూ ఉన్నాడు. ప్రభువును ఆరాధించే ప్రభువే ఆత్మ, ప్రభువే ఆత్మ, ప్రభువే ఆత్మ. దేవుని ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వతంత్రత ఉండును. నిజంగా ఆయన్ను ఆరాధించే వారందరూ కూడా ఎలా ఆరాధించాలి? ఆరాధిస్తున్నామండి. ఆత్మ ఉంది కానీ ఆత్మతో ఆరాధించలేని జీవితాల్లో ఉంటున్నామండి. సత్యముతో ఆరాధించలేకపోతుంటున్నాం. నిజంగా ఆయన్ని ఆరాధించే వారందరూ కూడా ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించే వారుగా ఉండాలి అని ప్రభు నామంన తెలియచేసిన దేవుని ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ మనందరికీ కూడా స్వతంత్రత దొరుకును అని లేఖనములలోనే మనం చూస్తూ ఉంటున్నాం. అందుకోసమే దేవుని యొద్ద ఏమి దొరుకును అంటే ఒకసారి డెబ్బై నాలుగో కీర్తనల గ్రంథము, కీర్తనలు డెబ్బై నాలుగో సంకీర్తన పన్నెండవ వచనం. పురాతన కాలము మొదలుకొని దేవుడు నా రాజై ఉన్నాడు, దేశంలో మహారక్షణ కలగ చేయువాడు ఆయనే. నిజంగా మనకు రక్షణ లేని సమయములలో ఎవరు మనకు రక్షణ కలగజేశాడు? దేవుడే మహారక్షణను కలగచేశాడంట. నిజంగా అందుకోసం నా మాటలు కాదండి, దేవుని యొక్క వాక్యం నేను తెలియచేస్తూ ఉంటున్నాను. అక్కడ చదువు మన పురాతన కాలము మొదలుకొని దేవుడు నా రాజై ఉన్నాడు అంటూ ఉన్నాడు. దేశంలో మహారక్షణ కలగ చేయువాడు ఆయనే. రక్షణ లేని సమయములలో ఆయన మనందరికీ కూడా గొప్ప రక్షణను అనుగ్రహం. దేవుని యొద్ద ఏమి దొరుకును అంటే రక్షణ దొరుకుతుందండి. దేవుని యొద్ద నిజంగా రక్షణ రక్షణ రక్ష ఈ లోకంలో చాలా రక్షక భటులు ఉన్నాయి, కానీ ఎక్కడ కూడా మనకు రక్షణ దొరకదండి. రక్షక భటులు ఏంటి ఏంటి పోలీస్ స్టేషన్ అండి. అక్కడికి వెళ్తే నీకు న్యాయం జరుగుతుందా? ఏమీ జరగదండి. ఎవరు డబ్బులు ఎక్కువ పడేస్తే వారికి న్యాయము రక్షణ నిజంగా. కానీ దేవుడు తారతమ్యము చేయువాడు కాదండి. అందరినీ ఒకే రీతిగా ప్రేమించే దేవుడు, అందరినీ ఒకే రీతిగా ఆదరించే దేవుడు, అందరినీ ఒకే రీతిగా చూచే దేవుడు. ఆ అందుకోసమే దేశములో మహారక్షణ కలగ చేయువాడు ఆయనేనండి. నిజంగా రక్షణ లేని సమయంలో మనం ఉండగా దేవుడు మనందరికీ కూడా రక్షణ కలగ చేశాడండి. ఆయన ద్వారా తప్ప రక్షణ ఎవరి ద్వారా కలగలేదు అనేది జ్ఞాపకము చేసుకునే వారిగా ఉండాలి. నాలుగోదిగా జ్ఞాపకం చేసుకున్నట్లయితే యెషయా గ్రంథము అరవై ఒకటో అధ్యాయము ఒకటో వచనాన్ని జ్ఞాపకం చేసుకుందామండి. ప్రభువగు యెహోవా ఆత్మ నా మీదికి వచ్చి ఉన్నది. ఆ యెహోవా నన్ను అభిషేకించెను, నలిగిన హృదయము గల వారిని దృఢపరచుటకును, చెరలోనున్న వారికి విడుదలను, బంధింపబడిన వారికి విముక్తిని ప్రకటించుటకును, యెహోవా హితవత్సరమును మన దేవుని ప్రతిదండన దినమును ప్రకటించును, దుఃఖాకాంతులందరినీ కూడా ఓదార్చును ఓదార్చుటకు, సియోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రము ధరింపచేయుటకు అని లేఖనంలోనే మనం మనకంత వద్దు, కానీ మొదటి వచనాన్ని మాత్రమే జ్ఞాపకం చేసుకున్నట్లయితే నలిగిన వారిని దృఢపరచుటకును, చెరలోనున్న వారిని విడిపించుటకును ఆయనే మనకు ఉన్నాడండి. నిజంగా మనం ఎవరి చేతుల్లో ఉంటిమండి? పూర్వము ఈ దేశాన్ని ఎవరు పరిపాలిస్తున్నారు? బ్రిటిష్ వారు. వారి వారి చెరలో నుండి దేవుడు మనల్ని ఏం చేశాడు? విడిపించాడండి, విముక్తి చేశాడండి, మనలను స్వతంత్రులుగా చేశాడండి. అందుకోసమే ఈ చదువుకున్న లేఖనములలో మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే ప్రభువగు యెహోవా ఆత్మ నా మీదికి వచ్చి ఉన్నది, దీనులకు సువర్తమానము ప్రకటించుటకును యెహోవా నన్ను అభిషేకించెను, నలిగిన హృదయము గల వారిని దృఢపరచును. నిజంగా నలిగిన వారందరినీ కూడా దేవుడు ఏం చేస్తున్నాడండి? దృఢపరుస్తూ ఉన్నాడండి. అంత మాత్రమే కాకుండా చెరలో ఉన్నటువంటి నిన్ను నన్ను మనలందరినీ కూడా ఆయన విడిపించి స్వతంత్రులుగా చేశాడు. అంత మాత్రమే కాకుండా మనందరికీ కూడా గొప్ప రక్షణను ఆయనే అనుగ్రహించాడు అనేది జ్ఞాపకం చేసుకో. బంధింపబడిన వారికి దేవుడు ఏం చేశాడు? విముక్తిని ఇచ్చాడండి. నిజంగా ఒక్కసారి మనము జ్ఞాపకం చేసుకునే వారిగా ఇంత గొప్ప దేవుణ్ణి విడిచి మనం ఏం చేస్తున్నాం? లోకంలో ఇంకా తిరుగుతూ ఉన్నామండి. దేవుడు చేసిన కార్యములను గ్రహించలేక మనుషులను తలపోసుకుంటున్నారు. మంచిదే, కానీ అన్నిటికంటే ముఖ్యముగా ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలి? సృష్టిని జ్ఞా సృష్టిని కాదండి, సృష్టిని సృష్టించినటువంటి సృష్టికర్తను మనము జ్ఞాపకము చేసుకునే వారిగా ఉండాలి. నిజంగా సృష్టికర్తను మరచి సృష్టిని ఆరాధించేవారు సమాజంలో చాలామంది ఉన్నారా లేదండి?
నిజంగా నీవు నేను కూడా అలాంటి స్థితిలో ఉన్నామేమో ఒకసారి జ్ఞాపకం చేసుకున్నా. నిజంగా వారు చేసిన త్యాగం వలన, వీరు చేసిన త్యాగం వలన దేవుడు నీ కొరకు ఎంత త్యాగం చేశాడండి? ప్రాణ త్యాగం చేశాడు. నీ తల్లిదండ్రులు చేయని త్యాగాన్ని, నీ తల్లిదండ్రులు చేయనటువంటి గొప్ప త్యాగాన్ని ఆయన చేశాడు. ఆయన నీ కొరకు చివరి రక్తబొట్టు వరకు కూడా కార్చి నీకు రక్షణ అనుగ్రహించాడండి. ఎక్కడి నుండి? పాప విమ్లో నుండి. నిజంగా ఒక్కసారి మనలను మనము ఆత్మ పరిశీలన చేసుకుంటూ దేవుని యొద్ద ఏమి దొరుకుతూ ఉంది అంటే మొట్టమొదటిగా ఏమి దొరుకునండి? స్వతంత్రులుగా, కుమారులను దేవుడు స్వతంత్రులుగా చేస్తాడు. ప్ర రెండోదిగా ప్రభు ఆత్మ ఎక్కడ ఉంటే అక్కడ స్వతంత్రత ఉండును. నిజంగా మరి దేవుడే ఆత్మ గనక ఆయన్ని ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించేవారు. దేవుని ఆత్మ నీలో ఉంది గనక నీవు స్వతంత్రుడుగా స్వతంత్రురాలుగా ఉండి దేవుణ్ణి ఆరాధించే బిడలముగా ఉండాలి అని కూడా ప్రభు నామంన తెలియచేస్తూ ఉన్నాను. మూడోదిగా జ్ఞాపకం చేసుకున్నట్లయితే మనకి దేవుని యొద్ద ఏమి దొరుకుతుందండి? రక్షణ దొరుకుతుందండి. ఎక్కడ కూడా రక్షణ లేదండి. నిజంగా ఈ మధ్య కాలాల్లో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే బాలికలకు ఎక్కడా కూడా రక్షణ ఉందండి? ఎక్కడ వదిలినా కూడా భయమే. నిజంగా జ్ఞాపకం చేసుకుందాం. చాలామంది దేవుడు లేడని అనుకుంటూ ఉంటారండి, అవునా? కానీ గత రెండు వారాల కిందట మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఈ జనవరి మాసంలోనే అమెరికా దేశంలో మేము దేవుడు లేకున్నా కూడా బాగున్నాంలే అనుకున్నారంట. కానీ మరుసటి దినం ఏమైపోయిందండి? అక్కడ ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా అగ్ని చేత కాల్చబడి బూడిదైపోయినాయంట. నిజంగా ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నాం, ఆయన రక్షణ వలన మనం ఈ రీతిగా ఉన్నామండి. అది జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి ఆరాధించే ఆరాధికులముగా ఉంటూ ఆయన ఆత్మ మనలో ఉంది గనక సత్యముతోనూ ఆత్మతోనూ దేవుణ్ణి ఆరాధించే వారిగా ఉండాలంట. విర్రవీగినటువంటి తనము మనలో ఉండకూడదండి. నిజంగా చాలామంది జీవితాల్లో ఏముందంటే విర్రవీగతనం ఉందండి. ఆ విర్రవీగతనాన్ని, అహంభావాన్ని మనము తీసివేసుకొని దేవుని దగ్గర ఏముండాలంట? నువ్వు ఎంత హోదాలో ఉన్నా కూడా అణిగి మణిగి ఉండి ఆయన నీకు రక్షణ కలగ చేశాడు. ఎలాంటి రక్షణ? మహారక్షణను కలగ చేశాడు గనక ఆయన యొద్ద ఉండాలి. నువ్వు ఎలా ఉన్నప్పుడు ఆయన నీకు రక్షణ కలగజేశాడు? చెరలో ఉన్నప్పుడు, బంధింపబడినప్పుడు, నలిగిన నలిగిన హృదయము నీకున్నప్పుడు దేవుడు నిన్ను అక్కడి నుండి కూడా రక్షించాడా లేదా? విడిపించాడా లేదా? విముక్తిని కలగచేశాడా లేదా? నిజంగా ఇంత గొప్ప రక్షణనిచ్చినటువంటి దేవుణ్ణి మరచి లోకంలో తిరిగేవారిగా ఉంటున్నాం. నిజంగా ఒక్కసారి మనల్ని మనము ఆత్మ పరిశీలన చేసుకుంటూ ముందుకు కొనసాగేవారిగా ఉండాలి. చివరిగా ఒక్కటికి మాత్రము జ్ఞాపకం చేసుకొని ముగించేస్తానండి.
మలాఖీ గ్రంథము నాలుగో అధ్యాయము రెండో వచనము, దేవుని యొద్ద ఏమి దొరుకును అనేది వచనాన్ని మాత్రము జ్ఞాపకం చేసుకొని ముగించేసు. అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతడు రెక్కలు ఆరోగ్యమును కలగచేయును గనక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయినట్లు గంతులు వేతురు. చాలమ్మా. ఈ చదువుకున్న లేఖనములలో మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే దేవుని యొద్ద ఏమి దొరుకుతుందంటండి? ఆయన రెక్కల కింద ఆరోగ్యము దొరుకుతుందండి. అక్కడ క్లియర్గా మనకు రాయబడిందండి. అందుకోసమే ఒకసారి మరొకసారి రెండో వచనము, నాలుగో అధ్యాయము రెండో వచనం. అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలగ చేయును గనక మీరు బయలుదేరి కొవ్విన దూడలు గంతులు వేయినట్లు గంతులు వేతురు. నిజంగా దేవుని రెక్కల కింద మనకేముందండి? ఆరోగ్యం ఉంది. నిజంగా మనం అనుకుంటే ఎందుకమ్మా దేవుని సన్నిధానానికి రాలేదంటే ఏమంటామండి? ఏమంటారు? లఘు లేదమ్మా. నేను కానీ మీ భాషలోకి వచ్చేస్తానులేండి. ఏమంటామండి? లఘు లేదమ్మా, లఘు లేదయ్య గారు నాకు మంచిది. కానీ ఎక్కడ ఆరోగ్యం దొరుకుతుంది? నీకు ఎక్కడ లఘు దొరుకుతుంది? దేవుని యొద్ద మాత్రమే ఆరోగ్యం కలుగుతుంది. నిజంగా ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. నీకు ఆరోగ్యం కలగాలి అన్నా దేవుని యొద్ద ఏమి దొరుకుతుందంట? ఆరోగ్యం కలుగు. నీకు ఆరోగ్యం బాగాలేదని నువ్వు ఇంటి దగ్గర ఉన్నావనుకో, ఇంకా బలహీనంగానే ఉంటాం. ఆయన సన్నిధిలో ఉంటే ఆయన ఆత్మ మన మధ్యన సంచరిస్తుంది గనక ఆయన నిన్ను దర్శించి నీకు ఆరోగ్యమును అనుగ్రహిస్తాడండి. నిజంగా మనం దేవుని సన్నిధానానికి రాకుండా ఉంటే మనకు ఆరోగ్యం ఉంటుందా? ఉండదండి. నిజంగా మనం సంవత్సరములు మారుతున్నాయి కానీ మనుషుల్లో మాత్రము మార్పు లేనే లేదండి, రావట్నే లేదు. ఎంత చెప్పినా ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అంటున్నారు. నిజంగా అందుకోసమే మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఇంతవరకు నువ్వు దేవుణ్ణి నమ్మకపోతే ఇక నుంచి అయినా దేవుణ్ణి నమ్మి ఆయనలో ఎదిగే కుమారుడిగా కుమార్తెగా ఉండాలి. నమ్మి బాప్తీసము పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అని లేఖనములలోనే మనం చూస్తున్నాం. అందుకోసమే దేవుడు మనల్ని స్వతంత్రగా చేశాడని నమ్మి బాప్తీసము పొంది రక్షణ పొందుకునే వారముగా ఉండాలి అని కూడా ప్రభునామంన తెలియ. నమ్మకపోయావు అనుకో, ఇంకా నాకు స్వతంత్రత రాలేదు, ఇంకా నాకు ఏమి రాలేదు అనుకున్నావు అనుకో, దేవుడు నిన్ను నన్ను కూడా శిక్షిస్తాడా లేదండి? లేఖనంను చాలా చక్కగా తెలియచేస్తుంది. నమ్మి బాప్తిసము పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అని లేఖనములలోనే మనం చూస్తున్నాం. ఎవ్వరూ కూడా శిక్షకు గురి కాకుండా, ఆయన ఉగ్రతకు గురి కాకుండా, ఆయనను నమ్మి ఆయనే నిజదేవుడని ఆరాధిస్తూ ఆయనలో విశ్వసించి మన జీవితాలను సరిజి సరిదిద్దుకుంటూ ఆత్మీయతలో కొనసాగే బిడలముగా ఉండాలి అని కూడా ప్రభు నామంన తెలియచేస్తూ ఉంటున్నాను. చివరిగా జ్ఞాపకం చేసుకున్నట్లయితే దేవుని యొద్ద ఏమి దొరుకుతుందంటే నిత్య జీవము దొరుకుతుందండి. ఏం దొరుకుతుంది? జీవం కావాలని కదా, ప్రతి ఒక్కళ్ళు జీవం కావాలి అనుకుంటారు, కానీ దేవుని యొద్దకు రారు. చనిపోయిన తర్వాత నేను పరలోకం వెళ్ళాలి అనుకుంటాం, కానీ క్రియలు మారవు. ఎంత అవివేకమో ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. యోహాను సువార్త ఆరో అధ్యాయము నలభై ఏడో వచనాన్ని జ్ఞాపకం చేసుకుందామండి. జీవాహారము నేనే. ఆ చాలమ్మా. ఇక్కడ చదువుకున్న లేఖనములలోనే మనము జ్ఞాపకం చేసుకుంటే విశ్వసించువాడు నిత్య జీవము గలవాడు. ఎవరైతే దేవుణ్ణి విశ్వసిస్తారో వారే నిత్య జీవము గలవారు. దేవుని యొద్ద ఏమి దొరుకుతుంది? నిత్య జీవము దొరుకుతుందండి. జీవం కావాలా? కావాలండి. నిజంగా ఆరోగ్యం కావాలా? కావాలండి. మనం స్వతంత్రులుగా జీవించాలా? స్వతంత్రత మనకు కావాలండి. ఎక్కడికి రావాలి? దేవుని యొద్దకు రావాలండి. వస్తూ ఉన్నావా? ఒకవేళ ఇంతకాలము రాలేకపోయావేమో, ఇక నుంచైనా, ఈ దినము నుంచైనా మరి విముక్తి, శ్రమల నుండి, బాధల నుండి, కష్టాల్లో నుండి, మరి నువ్వు విముక్తి చెర చెరలో నుండి, బంధింపబడిన వారిలో నుండి నువ్వు విముక్తి చెందాలి అంటే ఎక్కడికి రావాలి? దేవుని యొద్ద. అప్పుడే నీకు నాకు స్వతంత్రత అనేది దొరుకుతుంది అనేది కూడా జ్ఞాపకం చేసుకుంటూ దేవుడి చిన్ని వాక్యాన్ని మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఇచ్చిన సమయాన్ని బట్టి అయ్యగారికి వందనాలు తెలియజేసుకుంటూ, విన మీకందరికీ వందనాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.
క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడలారా, ఇంతవరకు చక్కని వాక్యం అందించిన స్థాన పాస్టమ్మ గారు, రెండేపి ఉదయ జ్యోతి గారికి ప్రతి వందనాలు తెలియజేస్తూ ఉన్నా. విన్న వాక్యాన్ని విని విడిచిపెట్టక దేవుని యొక్క వాక్యానుసారముగా, దేవుని యొక్క చిత్తానుసారముగా మనమందరము జీవించున్నట్లుగా, బ్రతుకున్నట్లుగా ప్రభు యొక్క సన్నిధిలో మనమందరము ప్రార్థించుకుందాం. అందరము తలలు వంచి ఉండగా ఈ సమయములో ప్రార్థన చేసుకుందాం. దేవానికి స్తోత్రాలు. ఇంతవరకు నాయన మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి, ప్రతి వాక్కును బట్టి వందనాలు ప్రభా. మేమందరము నాయన నీ వాక్య ప్రకారముగా నీ చిత్త ప్రకారముగా నడుచుకునే మహాభాగ్యమును మహాధన్యతను మీరు మాకు ప్రసాదించి మమ్ములను మీరు దృఢపరిచి బలపరచుమని అందరూ ప్రార్థిస్తూ ప్రభువును స్తుతిస్తూ ఉండగా ఈ సమయములో మన మధ్యలో ఉన్న స్త్రీలో ఒకరు దయచేసి వాక్య ఫలింపు కొరకు ప్రేరింపబడిన వారు ఈ సమయంలో ప్రార్థించాలని ప్రభు నామమున తెలియచేస్తూ త్వరగా ఎవరొకరు దయచేసి ప్రేరింపబడిన వారు ప్రార్థించాలని ప్రభు నామమున తెలియచేస్తూ ఉన్నాం.
పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవ, దయగల తండ్రి, నీ పరిశుద్ధమైన నీ పాదములకి స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. అవును ప్రభా, ఈ యొక్క పరిశుద్ధ దినము, ప్రత్యేకించబడిన దినము, ఉదయకాల సమయం నుంచి ఈ యొక్క రాత్రికాల సమయం వరకు నీ సన్నిధిలో నీ సముఖంలో చేరి ఇచ్చిన శ్రేష్టమైన సమయాన్ని గడిపామయ్యా. నీ కృతజ్ఞత వందనాలు స్తోత్రాలు యేసయ్యా. అవును నా ప్రభా, ఇంతవరకు అమ్మగారు చెప్పిన ప్రతి మాటనైనా విని విడిచిపెట్టకుండా మా హృదయం అనే పలక మీద రాసుకునే భాగ్యాన్ని ప్రసాదించారు.